ఏది మీరు చేయాలనుకున్నా, ఏది ఆలోచన చేయాలనుకున్నా అడుగు ముందుకు వేస్తుంటే వెనకకు లాగే సమస్యలు, కొన్నిసార్లు ఆలోచన కూడా చేయలేని పరిస్థితులు, దైవ జ్ఞానాన్ని అడ్డగించే ఆలోచనలు, దైవత్వముగా ముందు కొనసాగుతూ ఉంటే వాటిని అడ్డగించే ఆలోచనలు, తలంపులు, శత్రువుల పన్నాగాలు మీ వ్యక్తిగత జీవితంలో, మీ కుటుంబ వ్యవస్థలో ఈ రోజున అడ్డు నిలబడలేదా? వాటిని గొప్ప పర్వతాలుగా మీరు చూడటం లేదా? ఆకాశమంత ఎత్తైనటువంటి ప్రాకారములు కలిగినవిగా అవి మారటం లేదా? అయినా మన ధైర్యం ఏంటి తెలుసా? ఆ గొప్ప పర్వతం లాంటి సమస్యలను చదును భూమిగా మార్చగలిగిన దేవుడు, మనల్ని అడ్డగిస్తున్నటువంటి ప్రాకారములను పడగొట్టే దేవుడు, పడగొట్టే దేవుడు మన దేవుడు, మన నాయకుడు, మన రాజు. ఆయన పేరు నజరేయుడైన యేసు, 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 యేసు.